రౌడీ స్టార్ లైగర్ తో పాన్ ఇండియా స్టార్ అయిపోదాం అనుకున్నాడు. కానీ పూరి హ్యాండ్ ఇచ్చాడు. తర్వాత ఖుషీతో కెరీర్ కి రిపేర్లు చేయబోతే శివ నిర్వాణ నిండా ముంచేశాడు. హిట్ ఇచ్చాడని పరశురామ్ని నమ్మితే తను ఏకంగా ఫ్యామిలీ స్టార్ తో నడి సముద్రంలో ముంచాడు. ఇలా నమ్మిన దర్శకులు ముంచారని డిప్రెస్ కాకుండా రౌడీ రెబల్ గా మారాడు. దానికి కారణం తనలోను కూడా మరో పుష్పరాజు ఉన్నాడనే సుకుమార్ తేల్చాడట. వీళ్ల కాంబినేషన్ లో పుష్ప వన్ తర్వాతే సినిమా ఉండాలి. కానీ పుష్ప టూ వల్లే అది సాధ్యం కాలేదు. దీనికి తోడు సీన్ లోకి చరణ్ సినిమా వచ్చింది. అయినా వెనక్కి తగ్గని రౌడీ సుకుమార్ని కలిశాడా? ఇంతకీ ఏం చేయబోతున్నాడు? Just watch it.
బన్నీని పుష్పగా మార్చి పాన్ ఇండియాను షేక్ చేసిన దర్శకుడు కాబట్టి తన చేతిలో పడితే విజయ్ ఫేట్ మారుతుందనే ఆశలున్నాయి. నిజంగానే ఇప్పటివరకు శివ నిర్వాణ, పూరి జగన్నాథ్, పరశురాం ఇలా అంతా రౌడీని ఆశ పెట్టి ముంచేశారు. ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి, రవి, రాహుల్ డైరెక్షన్లో మూడు సినిమాలు కమిట్ అయిన విజయ్తో సడన్గా సుకుమార్ కథా చర్చలు చేయడంతో ఏదో గుడ్ న్యూస్ వచ్చేలా ఉందంటున్నారు. పుష్ప టూ జూలై ఎండ్లోగా పూర్తయిపోతుంది. ఇక డిసెంబర్లో విడుదలయ్యే వరకు పోస్ట్ ప్రొడక్షన్ పనులు తప్ప సుకుమార్కి మరో పనుండదు. కాబట్టి విజయ్తో కథా చర్చలు జరిపాడా? మరి రామ్ చరణ్ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి? ఇలాంటి డౌట్లు రైజ్ అవుతున్నాయి. పుష్ప వన్ తర్వాత రౌడీ స్టార్తో సినిమా ప్లాన్ చేసుకున్న సుకుమార్ సడన్ గా పుష్ప టూకి షిఫ్ట్ అవడంతో వీళ్ల కాంబినేషన్ సెట్ అవ్వలేదు. ఇక లైగర్ తర్వాత విజయ్కి వరుసగా పంచులు పడ్డంతో సుకుమార్ కూడా రామ్ చరణ్తో ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు. కాకపోతే చరణ్తో బుచ్చిబాబు ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ పూర్తవడానికి ఏడాదిన్నర టైం పట్టేలా ఉందట. ఆ గ్యాప్లో విజయ్తో మూవీ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనల్లో భాగంగా రౌడీని ఈ లెక్కల మాస్టర్ కలిశాడని తెలుస్తోంది.